పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ తొమ్మిదవ తేదీన దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో నూట పంతొమ్మిది రోజుల పాటు వక్రంలో సంచరిస్తాడు. ఈ నూట పంతొమ్మిది రోజుల పాటు మిథున రాశి వారి మీద ఎటువంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి గురువు ఏ స్థానాలకు అధిపతి అంటే సప్తమ దశమ స్థానాలకు, అంటే ఏడు మరియు పదవ స్థానాలకు అధిపతి. ఏడవ స్థానం అనేటటువంటిది భార్యకు లేదా భర్తకు కళత్ర స్థానం అంటారు, వ్యాపార స్థానం అని కూడా అంటారు. అలానే టెన్త్ హౌస్ అనేటటువంటి మనము చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి కర్మస్థానం, ప్రొఫెషనల్ స్థానం, అంటే ఉద్యోగానికి సంబంధించిన వ్యాపారానికి సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే సహజంగా గురుడు మీ జన్మరాశికి ప్రస్తుతం పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. జనరల్గా మనం ఏ పని చేయాలన్నా సరే ఏముండాలంటే గురుబలం ఉండాలి. అంటే మంచి ఉద్యోగం సాధించాలన్నా, వివాహం కలగాలన్నా, సంతానం కలగాలన్నా, గృహయోగాన్ని పొందాలన్నా, లేదా అనేక రకాలైనటువంటి యోగాలు ఏ యోగం కలగాలన్నా సరే మనకు ప్రధానంగా కావలసినటువంటిది ఏమిటంటే గురుబలం. జనరల్గా మిథున రాశి వారికి ప్రస్తుతం ఆ గురుబలం తగ్గింది. ఎందుకంటే గురుడు అంటే శుభగ్రహమైనటువంటి గురుడు పాపస్థానంలో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇవ్వలేడు, పాప ఫలితాన్ని ఇస్తాడు. ఎందుకంటే పన్నెండవ స్థానం వ్యయస్థానం. ఎప్పుడైతే గురుడు మీ రాశికి పన్నెండవ స్థానంలోకి వచ్చాడో ఊహించినటువంటి విధంగా ఖర్చులు పెరిగిపోవటం, అసలు ఈరోజు ఈ ఖర్చు వస్తుందని అనుకోనటువంటి ఖర్చులు రావటం, దాచిపెట్టుకున్నటువంటి ధనం అంతా కూడా ఖర్చు అయిపోవటం, పరిస్థితి కూడా ఏ విధంగా ఉంటుందంటే మనస్సు కూడా స్థిరంగా లేకపోవటం, రకరకాల సమస్యలు ఫేస్ చేస్తున్నారు. ఉద్యోగంలో కూడా అస్థిరత్వం, ఊహించినటువంటి విధంగా ఉద్యోగంలో నుంచి బయటికి రావటం, కొన్ని రకాలైనటువంటి ప్రతికూలతలను మిథున రాశి వారు పొంది ఉన్నారు. లేదా నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఎంత ప్రయత్నించినా ఉద్యోగం సాధించలేకపోవటం మొదలైనవన్నీ పొంది ఉన్నారు. మరి ఇప్పుడు వక్రంలో సంచరించేటప్పుడు ఏమైనా మంచి చేస్తాడా చెడు చేస్తాడా అంటే మిథున రాశి వారికి గురుడు వక్రంలో సంచరించేటప్పుడు దాదాపుగా శుభ ఫలితాలే కలిగిస్తాడు, అశుభ ఫలితాలు కలిగించడు. ఎందుకు అంటే గురుడు ఎక్కడున్నాడు? పన్నెండవ స్థానంలో ఉన్నాడు. వక్రంలో సంచరిస్తున్నాడు అంటే ఎటువైపు వెళ్తున్నట్టు? వెనక్కి, అంటే మీ జన్మరాశికి లాభస్థానం వైపు వెళ్తున్నట్టు, అంటే మేషరాశి వైపు వెళ్తున్నాడు. మేషరాశిలోకి వెళ్ళట్లేదు కానీ వెనక్కి వెళ్తున్నాడు. అంటే ఈ నూట పంతొమ్మిది రోజుల పాటు మిథున రాశి వారి లక్ష్య సాధనకు గురుడు సంపూర్ణంగా సహకరిస్తాడు. ఈ నూట పంతొమ్మిది రోజుల పాటు ఏది చెయ్యాలనుకుంటే అది ఖచ్చితంగా చేసేయాలి. రేపు అనేటటువంటి దానికి వాయిదా లేకుండా, రేపు అని అంటే పోస్ట్ పోన్మెంట్ లేకుండా, వాయిదా లేకుండా ఏ రోజు చేయవలసినటువంటి పని ఆ రోజు కనుక చేయగలిగితే ఈ సంవత్సరం రోజులలో ఇచ్చేటటువంటి, అంటే గురుడు సంవత్సరం పాటు ఉంటాడు కదా పన్నెండవ స్థానంలో నూట పంతొమ్మిది రోజులు. ఈ అంటే సంవత్సరంలో ఆ మూడు వందల అరవై ఐదు రోజులలో ఈ మీకు అనుకూలంగా ఉండేటటువంటి రోజులు ఏమిటంటే నూట పంతొమ్మిది రోజులు. ఈ నూట పంతొమ్మిది రోజులు సమస్తమైన శుభాలు అందిస్తాడు. ముఖ్యంగా చెప్పాలంటే దశమ స్థానాధిపతి వ్యయస్థానంలో వక్రించేటప్పుడు గురువుకి చేష్టాబలం పెరుగుతుంది. మొత్తం మనకు షడ్బలాలు ఉంటాయి, ఆరు రకాలైనటువంటి బలాలు, స్థానబలం, దిగ్బలం, చేష్టాబలం, ఇట్లా ఆరు రకాలైనటువంటి బలాలు ఉంటాయి. చేష్టాబలం పెరుగుతుంది. ఎప్పుడైతే గురువుకు చేష్టాబలం అనేటటువంటిది పెరుగుతుందో గురుడు చాలా వేగంగా చురుకుగా పనిచేయటం ప్రారంభిస్తాడు. తద్వారా ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అనూహ్యమైనటువంటి మార్పులు కలిగిస్తాడు. అనూహ్యమైనటువంటి మార్పులు కలిగిస్తాడు. ఆర్థికంగా అనుకూలమైనటువంటి విధంగా ముందుకు తీసుకుని వెళ్తాడు. విదేశీ యోగానికి అవకాశం కల్పిస్తాడు. ఇప్పటిదాకా mithuna rasi వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే బద్ధకానికి కేరాఫ్ అడ్రస్గా మారిన వారు ఉండుంటారు. దయచేసి ఇలా చెప్తున్నందుకు ఏమనుకోవద్దు, mithuna rasi వారు బద్ధకానికి కేరాఫ్ అడ్రస్గా మారిన వారు ఉండుంటారు. ఎక్కువసేపు నిద్రపోవటం కానీ, ఎక్కువసేపు ఫోన్లు చూడటం కానీ, లేదా చేయవలసినటువంటి పని చేయకపోవటం కానీ, కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోలేకపోవటం కానీ, అసలు కనీసం ఆలోచన చేయటానికి కూడా ఇబ్బంది పడుతున్న ఉన్నటువంటి వారు కానీ, లేదా పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలు పెడచెవిన పెడుతున్నటువంటి వారికి కూడా ఈ నూ నూట పంతొమ్మిది రోజులు గురుడు మీకు అలర్ట్ చేస్తాడు. రెడీ అవ్వు, చక్కగా నీ పని నువ్వు చెయ్యి అనేటటువంటి ఒక మంచి దాని సంకేతం పంపిస్తాడు. దాంతోపాటు గురుడు ప్రధానంగా చేసేవి ఏంటంటే గురుడు బలం వల్ల, గురు బలం వల్ల మనకు విద్యాయోగం కలుగుతుంది, వివాహ యోగం కలుగుతుంది, గృహయోగం కూడా కలుగుతుంది. అంటే ఈ మూడు పాయింట్లలో విద్యపరంగా అనుకూలత కలిగిస్తాడు, వివాహపరంగా అనుకూలత కలిగిస్తాడు, అలానే గృహయోగానికి సంబంధించినటువంటి అనుకూలతలు కూడా కలిగిస్తాడు mithuna rasi వారికి. అంటే ఒక స్థిరాస్తి కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు చక్కగా ఫలించేటటువంటి విధంగా చేస్తాడు. అలానే చెప్పాలంటే విద్యార్థులు మంచి విద్యాయోగాన్ని కలిగించేటటువంటి విధంగా చేస్తాడు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగపరంగా అనుకూలత కలిగిస్తాడు. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఆధ్యాత్మికమైనటువంటి భావాన్ని కలిగిస్తాడు. చక్కగా చెప్పాలంటే ధర్మ మార్గంలో ప్రయాణించేటటువంటి విధంగా చేస్తాడు. పోటీ పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారికి ఆటంకాలు అనేటటువంటివి లేకుండా చేస్తాడు. సంసార జీవితంలో సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని కలిగించేటువంటి విధంగా చేస్తాడు. అవివాహితులకు వివాహ యోగాన్ని కలిగిస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే సమస్తమైనటువంటి శుభయోగాలను గురుడు ఇక్కడ ఈ రాశి వారికి ఇస్తాడు. మిథున రాశిలో ఉన్నవారు అనుకోవచ్చు, అమ్మయ్య ఇన్నాళ్ళకు శుభవార్తలు వింటున్నామని అనుకోవచ్చు. మరి ఇంత గొప్ప యోగాన్ని అందరూ పొందుతారా అంటే ఖచ్చితంగా అందరూ పొందుతారు. అంటే గోచార రీత్యా గురుడు శుభస్థానాలలోకి వచ్చినప్పుడు మీకు శుభయోగాన్ని ఇవ్వాలి. అలా పొందలేనటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతకంలో కూడా ఏమైనా దోషాలు ఉంటే ఇటువంటి గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని జరుగుతున్న మహర్దశల్లో కానీ, అంతర్దశల్లో కానీ, జన్మలగ్నంలో ఏర్పడినటువంటి గ్రహస్థితిలో కానీ ఎక్కడెక్కడైతే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో, దోషాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పరిహారం కనుక చేసుకుంటే చక్క సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి mithuna rasi వారికి బృహస్పతి వక్రంలో సంచరించేటటువంటి నూట పంతొమ్మిది రోజులు కలిగేటటువంటి శుభ ఫలితాలు. శుభం.